అందరికీ నమస్కారం అండి. Sripada sudha sravanthi కార్యక్రమానికి మీకు అందరికీ స్వాగతం.
ఉగాది పండగ చేసుకుని మనం కొత్త సంవత్సరంలో అడుగుపెట్టాం. మనకు రోజులకు ఆదివారము, సోమవారము అని పేర్లు ఉన్నట్టే, నెలలకు చైత్రము, వైశాఖము అని పేర్లు ఉన్నట్టే తెలుగు సంవత్సరాలకు కూడా పేర్లు ఉన్నాయి. ఈ క్రొత్త సంవత్సరం పేరు క్రోధీనామ సంవత్సరం. జరిగిపోయిన సంవత్సరం పేరు శోభకృతు. ఇలా తెలుగు సంవత్సరాలకి ఎవరు ఎప్పుడు పేర్లు పెట్టారు అది తెలుసుకోవాలంటే ఒక విచిత్రమైన కథ ఉంది. దాన్ని ఈరోజు తెలుసుకుందాం. నారద మహర్షి పేరు తెలియని హిందువులు ఉండరు కదా. నారద మహర్షి మూడు లోకాలలోనూ తిరుగుతూ ఉంటారు. ఎప్పుడూ నారాయణ నారాయణ అంటూ హరినామస్మరణ చేస్తూ ఉంటారు. నారద మహర్షి ఒకసారి భూలోకానికి వచ్చినప్పుడు మానవులు పడుతున్న బాధలను చూసి బాధపడ్డారు. తర్వాత తనకు అలాంటి బాధలేవీ లేనందుకు సంతోషపడ్డారు. ఇల్లు, వాకలి, భార్య, పిల్లలు, సంసారం ఏమీ లేకపోవటం వలన నాకు బాధ్యతలేవీ లేవు. నిరంతరం హరినామస్మరణ చేస్తున్న నాకు ఏ బాధలు దగ్గరకు కూడా రావు. నిజం చెప్పాలంటే నన్ను మించిన హరిభక్తుడు ఈ మూడు లోకాలలోనూ ఎవ్వరూ లేరు. ఎప్పుడూ నారాయణ నారాయణ అంటూ హరినామస్మరణ హరినామస్మరణలోనే గడిపే నన్ను మించిన భక్తుడు ఇంకెవరుంటారు అని అనుకున్నారు నారద మహర్షి. ఎంతటి వారైనా ఎంత ఎత్తుకు ఎదిగినా క్రిందకు పడదోసేవి అహంకారము, గర్వము. రాకూడనివే అవి. అవే వచ్చాయి నారదమునికి. సర్వాంతర్యామి అయిన విష్ణుమూర్తి నారదుడి మనసులోని భావాలను గమనించి నవ్వుకున్నారు. ఒకసారి భూలోకంలో సంచరిస్తున్న నారదుడు ఒక కొలను దగ్గరికి చేరాడు. కొలనులో నీళ్లు చూడగానే ఆయనకు స్నానం చేయాలనే కోరిక కలిగింది. కొలనులో దిగి స్నానం చేసి బయటకు వచ్చిన నారదుడు ఒక అందమైన స్త్రీగా, అంటే నారద స్త్రీగా మారిపోయాడు. అయితే స్త్రీగా మారిన నారదుడికి గతమంతా మర్చిపోయాడు. తానెవరో, తన పేరేమిటో ఆమెకు గుర్తు రాలేదు. కొంతసేపటికి పిఠాపురాన్ని పరిపాలిస్తున్న మహారాజు వేటకు వచ్చి మంచినీళ్ల కోసం ఆ కొలను దగ్గరికే వచ్చారు.
మనిషి సంచారం లేని ప్రాంతంలో ఒక అందమైన స్త్రీ కనిపించటంతో ఆశ్చర్యపోయారు. ఆవిడను గౌరవంగా పలకరించారు. దేవి, మీరెవరు? ఏ ప్రాంతానికి చెందినవారు? ఇక్కడికి ఎలా వచ్చారు అని అడిగాడు. దానికి ఆవిడ నాకు ఏమీ గుర్తు రావటం లేదు అని జవాబు చెప్పింది. ఆ రాజు ఆమెను తనతో పాటు అంతఃపురానికి తీసుకుని వెళ్ళాడు. ఆమె చిత్రపటాన్ని గీయించి అన్ని దేశాలకు పంపాడు. ఈ చిత్రపటంలోని స్త్రీ తెలిసిన వారు సంప్రదించండి అని ప్రకటించాడు. ఆరు నెలలు గడిచినా ఎవ్వరూ రాలేదు. అప్పుడు ఆ రాజు ఆమె అంగీకారంతో ఆమెను వివాహం చేసుకున్నాడు. అలా నారద స్త్రీ పిఠాపురంలో రాజుగారి అంతఃపురంలో సకల సౌకర్యాలు అనుభవిస్తూ ఉండిపోయింది. ఆ దంపతులకు అరవై మంది పిల్లలు పుట్టారు. పిల్లలు పెరిగి పెద్దవాళ్ళయ్యారు. అలా సుఖంగా జరిగిపోతున్న సమయంలో శత్రురాజులు యుద్ధానికి వస్తున్నారని తెలిసింది. రాజు తన సైన్యంతో సంతానంతో యుద్ధానికి వెళ్ళాడు. ఆ యుద్ధంలో రాజు ఆయన పిల్లలు కూడా చనిపోయారు. ఆ వార్త తెలిసి నారద స్త్రీ శోకంతో యుద్ధభూమికి వచ్చి భర్తను పిల్లలను చూసి విలపించింది. చిత్రంగా ఆమెకు ఆకలి వేయటం మొదలుపెట్టింది. భర్త పిల్లలు చనిపోయారనే బాధ కంటే ఆకలి బాధే ఆవిడ్ని ఎక్కువగా బాధ పెట్టింది. తినటానికి ఏమైనా దొరుకుతుందేమోనని ఆవిడ వెతికింది. పళ్లతో ఉన్న మామిడి చెట్టు కనపడింది. ఒక పండు కోసుకోవాలని ప్రయత్నించింది. పండు అందలేదు. భర్త శవాన్ని లాక్కుని వచ్చి ఆయన మీద ఎక్కి నుంచుని పండు కోసుకోవాలని ప్రయత్నించింది. పండు అందలేదు. ఒక్కొక్కరిగా పిల్లలందరినీ లాక్కుని వచ్చి గుట్టగా పోసి ఆ గుట్ట మీద ఎక్కి ఒక పండు కోసుకుంది. ఇంతలో ఒక బ్రాహ్మణుడు అక్కడికి వచ్చి ఆమెను పలకరించాడు. అమ్మాయి, నీ భర్త పిల్లలు చనిపోయారంటున్నావు. అశౌచంలో అంటే మైలలో ఉన్నావు కదా, కనీసం స్నానమైనా చేసి ఆ పండు తిను, లేకపోతే వాళ్లకు సద్గతులు కలగవు కదా అని అన్నాడు. ఆమె సరేనని పండు తడవకుండా ఉండటం కోసం చెయ్యి పైకి ఎత్తి అక్కడ ఉన్న కొలంలో దిగింది. కొలనులో దిగి నీళ్ల నుంచి పైకి వచ్చి చూసుకుంటే నారద రూపం వచ్చి ఉంది. అయితే చెయ్యి మాత్రం స్త్రీ చెయ్యిగానే ఉండిపోయింది. అక్కడ ఉన్న బ్రాహ్మణుడు శ్రీహరిగా దర్శనమిచ్చాడు. శ్రీహరికి నమస్కరించి, స్వామి, నాకేదో అయోమయంగా ఉంది, వీళ్ళంతా ఎవరు, ఏం జరిగింది అని అడిగాడు నారదుడు. వీళ్ళంతా నీ భర్త నీ పిల్లలు అని చెప్పాడు విష్ణుమూర్తి. జరిగినదంతా తెలుసుకున్న నారదుడు, స్వామి, మీ భక్తుడినే, నా మీద కూడా మీ విష్ణుమాయ ప్రయోగించాలా అని దీనంగా అడిగాడు. దానికి శ్రీహరి, అహంకారం, గర్వం అనే కొమ్ములు ఎవరికి వచ్చినా వెంటనే కత్తిరించవలసిందే కదా అని చిద్విలాసంగా నవ్వారు. స్వామి, ఈ చెయ్యి సంగతేమిటి, ఇదెలా పోతుంది అని అడిగాడు నారదుడు. చేతితో సహా కొలంలో నీళ్లలో మునుగు అని చెప్పారు విష్ణుమూర్తి. నారదుడు అలాగే చెయ్యగానే చెయ్యి కూడా మామూలుగా వచ్చింది. స్వామి, కొంతకాలం పాటు వీళ్ళంతా నా భర్త, నా పిల్లలుగా ఉన్నారు అనే మమకారం నాకు కలుగుతోంది. వీళ్లకు సద్గతులు కలిగించండి అని వేడుకున్నాడు నారదుడు. అప్పుడు స్వామి మహారాజుకు ముక్తిని ప్రసాదించారు. ప్రభవ, విభవ మొదలైన పేర్లతో ఉన్న నీ పిల్లల పేర్లు ఇక నుంచి సంవత్సరాల పేర్లు అవుతాయి. కాలచక్రం తిరుగుతున్నంతకాలం, సూర్యచంద్రులు ఉన్నంతకాలం నీ పిల్లల పేర్లు ఈ లోకంలో ఉంటాయి అని చెప్పారు స్వామి. ఆ విధంగా నారదుడి పిల్లల పేర్లు తెలుగు సంవత్సరాల పేర్లుగా అయ్యాయి. స్వామి, ఈ విధంగా మీరు లీల ప్రదర్శించినందుకు నిదర్శనంగా మీరు ఇక్కడ వెలసి భక్తులను కటాక్షించండి అని కోరాడు నారదుడు. స్వామి అక్కడ భావనారాయణమూర్తిగా వెలిశారు. నారదుడు స్నానం చేసిన కొలను ఆలయం ఎదురుగా ఉంది. దానిని ముక్తి కొలను, నారాయణ సరస్సు, నారద కుండము అని అంటారు. ఈ ఆలయం సర్పవరం అనే ఊరిలో ఉంది. ఈ ఊరికి సర్పవరం అనే పేరు రావడానికి ఒక కథ ఉంది. అది కూడా తెలుసుకుందాం. కశ్యపుడు, కద్రువ అనే దంపతులకు నూరు మంది పాములు పుట్టాయి. వాటిలో తక్షకుడు, కర్కోటకుడు మొదలైన పాములు విషపూరితాలై జనులను బాధ పెడుతూ ఉండేవి. వాసుకి, ఆదిశేషుడు మొదలైన పాములు భక్తిగా ఉండి మంచి పనులు చేస్తూ ఉండేవి. క్షీరసాగర మథనంలో మందర పర్వతానికి కవ్వపు తాడుగా ఉండి వాసుకి సహాయం చేశాడు. అందువలన శివుడు వాసుకిని తనకు ఆభరణంగా మెడలో వేసుకుని తన దగ్గరే స్థానం ఇచ్చాడు. ఆదిశేషుడు ఈ ప్రాంతంలో తపస్సు చేశాడు. భగవంతుడు ప్రత్యక్షమై శ్రీమన్నారాయణుడికి పానుపుగా ఉండి ఎప్పుడూ శ్రీహరి సన్నిధిలోనే ఉండే వరం ఇచ్చాడు. ఆదిశేషుడు అనే సర్పం విష్ణుమూర్తి చేత వరం పొందిన ప్రాంతం కనుక సర్పవరం అనే పేరు వచ్చింది. రండి, ఎన్నో ప్రత్యేకతలు ఉన్న ఈ పురాతన దేవాలయాన్ని దర్శిద్దాం. కాకినాడ నుండి సామర్లకోట వెళ్లే రోడ్డులో కాకినాడ దాటిన తరువాత ఎడమవైపుగా ఒక పెద్ద ఆర్చి కనిపిస్తుంది. అక్కడ నుంచి అర కిలోమీటర్ లోపలికి వెళితే భావనారాయణ స్వామి ఆలయం వస్తుంది. ఇక్కడ శ్రీహరి ఆదిశేషునికి ఒకసారి, నారదుడికి ఒకసారి ప్రత్యక్షమయ్యాడు కనుక ఈ దేవాలయంలో స్వామిని రెండుసార్లు దర్శనం చేసుకుంటాం.
ఈ ఆలయం ఐదు వేల సంవత్సరాలు పురాతనమైనదని చెబుతారు. విశాలమైన ప్రాంగణము, చుట్టూ ఉన్న ప్రహరీ గోడ, మండపాలు ఈ ఆలయం చాలా పురాతనమైనదని చెబుతున్నాయి. ఈ ఆలయానికి తొమ్మిది సార్లు ప్రదక్షిణం చేస్తే ముక్తి కలుగుతుందని బోర్డులో వ్రాశారు. స్వయంభూగా వెలసిన పాతాళ భావనారాయణ స్వామిని దర్శిస్తే అనేక జన్మల పాపాలు దూరమవుతాయి. ముక్కోటి ఏకాదశి నాడు, ప్రతి నెలా వచ్చే పౌర్ణమి ఏకాదశి తిథులలోనూ విశేషమైన పూజలు జరుగుతాయి.
దేవాలయ ప్రాంగణంలో గోడల మీద ఈ స్థల పురాణమంతా చిత్రాలుగా చిత్రించబడి ఉంది.
ఒక్కొక్క నక్షత్రంలో జన్మించిన వారు ఒక్కొక్క చెట్టుకు పూజలు ప్రదక్షిణలు చేయటం వలన మంచి ఫలితాలు కలుగుతాయి. ఒక్కొక్క చెట్టు ఒక్కొక్క నక్షత్రానికి సంబంధించిన అధిదేవతగా ఉంటుంది. అయితే మనలాంటి సామాన్యులకు ఏ చెట్టు ఏ నక్షత్రానికి అధిదేవత అనే విషయం తెలియదు కదా. అందువలన కొన్ని ముఖ్యమైన దేవాలయాలలో ఇటువంటి నక్షత్ర వనాలు పెంచుతారు. సర్పవరంలో భావనారాయణ స్వామి దేవాలయ ప్రాంగణంలో నక్షత్రవనం ఉంది. దైవ దర్శనం చేసుకున్న తర్వాత మన నక్షత్రానికి సంబంధించిన చెట్టుకు ప్రదక్షిణలు చేయటం వలన విశేషమైన శుభ ఫలితాలు పొందవచ్చు. ఈ ఆలయం ఐదు భావనారాయణ ఆలయాలలో ఒకటి, నూట ఎనిమిది విష్ణు క్షేత్రాలలో ఒకటి. ఇటువంటి ఎన్నో ప్రత్యేకతలు ఉన్న అతి పురాతనమైన దేవాలయం సర్పవరంలో ఉన్న భావనారాయణ దేవాలయం. ప్రతివారు సకుటుంబంగా దర్శించవలసిన దేవాలయం. అందరికీ శ్రీ రాజ్యలక్ష్మీ సమేత భావనారాయణ స్వామి వారి అనుగ్రహం కలగాలని కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం అండి. నేను చెబుతున్న విషయాలు మీకు బాగున్నాయనిపిస్తే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళకి, స్నేహితులకి, బంధువులకి అందరికీ షేర్ చేయండి. అందరికీ శ్రీపాదుల వారి అనుగ్రహం కలగాలని మేము అనుకుంటున్నాం. దానికి మీరు కూడా సహాయం చేయండి. ధన్యవాదాలు.